శ్రీరామదూత శిరసా నమామి. హనుమంతుల స్వామివారు అంటే చిన్న నుండి పెద్ద వరకు అందరికీ చాలా ఇష్టం ఉంటుందండి. హనుమంతుల వారిని ఎక్కువగా చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ పూజిస్తూ ఉంటారు. మనస్ఫూర్తిగా నమ్మి పిలవాలే కానీ ఆంజనేయ స్వామి వచ్చి మన పక్కన నిల్చుంటారండి. ఇది మాత్రం 100కు 100% నిజంగా చెప్తున్నాను నేనైతే. మనం మనస్ఫూర్తిగా మన కష్టాలను దూరం చేయి దేవుడా అని ఏడ్చుకుంటూ ఆంజనేయ స్వామి వారిని మనస్ఫూర్తిగా పిలవండి, మీ పక్కన కంపల్సరిగా నిల్చుంటారండి. ఇది మాత్రం 100కు 100% నిజంగా చెప్తున్నాను నేనైతే. హనుమంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మిన వారందరికీ తెలుసండి ఆ దేవుడి గొప్పతనం గురించి. మనస్ఫూర్తిగా నిలబడి దండం పెట్టుకుంటే చాలండి. శ్రీరామ శ్రీరామ అని ఒక 1000 సార్లు అనుకున్నా చాలు, శ్రీరామ శ్రీరామ అనుకున్న ఒక 11 సార్లు అనుకున్నా చాలండి. మీ ఇష్టం, మీరు ఎన్నిసార్లు అనగలిగితే అన్నిసార్లు ఆంజనేయ స్వామి వారిని మొక్కకున్నా శ్రీరామాను తలుచుకుంటే చాలండి, ఆంజనేయ స్వామి వారు పక్కకొచ్చి నిలబడతారండి. ఇది మాత్రం వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఎందుకంటే నా నిజ జీవితంలో జరిగిన సంఘటన వల్ల నాకు ఆంజనేయ స్వామి వారు అంటే చాలా అంటే చాలా ఇష్టం ఏర్పడిందండి, నమ్మకం ఏర్పడింది, చాలా భక్తి ఏర్పడింది. పిలిస్తే పలికే దేవుడు అండి. ఇప్పటికీ ఆయన చిరంజీవి, సజీవంగా హిమాలయ పర్వతాలలో సజీవంగా ఉన్న చిరంజీవి అండి నా తండ్రి. నిజంగా అండి, ఆంజనేయ స్వామి వారిని నమ్ముకుంటే ఎటువంటి చీడ పీడ గ్రహ బాధలు ఎటువంటి బాధలు ఉండవండి. ఆయన పక్క నుండి మన బాధల్ని కంపల్సరిగా తీరుస్తాడు. నాకు ఒక ఫ్రెండ్ ఉండేదండి. తను చాలా అంటే చాలా బీభత్సమైన ఒక బాధతో చాలా బాధపడేదండి. అనుకోని విధంగా తనకు ఒక పరిస్థితి ఎదురైందండి. నేను ఆ పరిస్థితి ఏంది అన్నది ఇప్పుడు చెప్పట్లేదు, ఎందుకంటే తనని అడిగి నేను తను ఓకే అంటే నేను వీడియో షేర్ చేస్తానండి మీకు. ఎందుకంటే తనని అడగకుండా అయితే నేను చెప్పలేను. తను చాలా అంటే చాలా బాధ, ఎంత అంటే ఇంకెవ్వరికి చెప్పుకోలేనంత బాధలో తను ఉందండి. ఒకసారి నా దగ్గరికి వచ్చైతే తను బాధపడుకుంటూ చెప్పింది, నేను ఈ పరిస్థితిలో ఉన్న, ఈ ప్రాబ్లంలో ఉన్నా, అసలు ఏ విధంగా సాల్వ్ చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చాలా అంటే చాలా బాధపడిందండి. నాకు ఎందుకో అనిపించింది, మీరు ఒకసారి ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి వడమాల సమర్పిస్తానని మొక్కండి. మీరు వడమాల సమర్పిస్తాను, నాకున్న ప్రాబ్లమ్ని క్లియర్ చేయి తండ్రి అని ఒక్కసారి దండం పెట్టుకోండి. మీరు మీ ప్రాబ్లమ్ని, మీ సమస్య ఎంత పెద్ద మొండి సమస్య అయినా సరే ఆంజనేయ స్వామి వారు తప్పకుండా మీకు పరిష్కారం చూపిస్తారు. ఈ విధంగా అయితే మీరు దండం పెట్టుకొని నాకు ఈ సమస్య నుంచి బయటపడితే వడమాల సమర్పిస్తాను తండ్రి అని దండం పెట్టుకోండి. మీకు చేతనైనంత 11 వడలు చేస్తారా, 108 చేస్తారా, మీ ఇష్టం.
మీకు చేతనైనంత వరకు మీ యథాశక్తి వడమాల సమర్పిస్తానని దండం పెట్టుకోండి. సమస్య నుంచి కంపల్సరిగా మీరు బయటపడతారు. ఆంజనేయ స్వామి వారికి అపారమైన శక్తి ఉందండి. ఆ శక్తి పక్కన మీ పక్కన నిలబడి మీ సమస్య నుంచి మిమ్మల్ని చెయ్యి పట్టి బయటికి తీసుకొస్తుంది అని నేను చెప్పానండి. తను ఆ విధంగానే నమ్మి చేసింది. నిజంగా అండి, మీరు చెప్తే నమ్మరు, ఆ సమస్య నుంచి అతి సులభంగా తను బయటపడిందండి. ఇది మాత్రం చాలా వాస్తవం అండి. ఆంజనేయ స్వామి మీద అస్సలు అబద్ధాలు, ఆంజనేయ స్వామి అని కాదు, ఏ దేవుడి మీద కూడా అబద్ధాలు ఆడకూడదండి. ఇది మాత్రం వాస్తవంగా జరిగిన విషయం. మీకు తను అడిగి మిగతా వీడియోని షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. సరేనా? ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయండి ఆంజనేయ స్వామికి సంబంధించిన విషయాలు. అవన్నీ మీకు త్వరలో ఒక్కొక్క వీడియో రూపంలో నేను మీకు షేర్ చేస్తాను. మీరు మన వీడియోస్ చూస్తూ ఉండండి. అంతవరకు సెలవు, నమస్కారం.